పదో తరగతి ఫలితాల్లో శ్రీచైతన్య విద్యార్థులు సత్తా చాటినట్లు సంస్థ డైరెక్టర్ సీమా చెప్పారు. ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి డైరెక్టర్ సీమా, ఉపాధ్యాయులు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి ఆనందం పంచుకున్నారు. పదో తరగతి సహా ఏ పరీక్షల్లోనైనా తమ విద్యార్థులు అద్భుత ర్యాంకులతో అదరగొట్టారని సీమా హర్షం వ్యక్తం చేశారు. ఈ ఫలితాల సాధనలో ఉపాధ్యాయులు, విద్యార్థుల కష్టం, తల్లిదండ్రులు తమ సంస్థపై పెట్టుకున్న నమ్మకమేనని డైరెక్టర్ సీమా స్పష్టం చేశారు.
Join your hands with ma'am. Congratulations and have celebrations.
ఇవాళ చాలా హ్యాపీ రోజు అండి శ్రీ చైతన్యలో. ప్రతి ఇయర్ లానే ఇవాళ కూడా మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకున్నాం. మీకు తెలిసిందే, శ్రీ చైతన్య ఏ టెస్ట్ అయినా సక్సెస్ఫుల్ గా వస్తుంది, ఏ ఎగ్జామ్ అయినా సక్సెస్ఫుల్ గా చేస్తారు, టాప్ లో ఉంటారని. అలాగే మొన్న రిలీజ్ అయిన మెయిన్స్ చూసినా, నిన్న రిలీజ్ అయిన AP state board 10th state board exams చూసినా, తెలంగాణ స్టేట్ బోర్డ్ ఎగ్జామ్స్ చూసినా శ్రీ చైతన్య స్టూడెంట్సే టాప్ లో ఉన్నారండి. శ్రీ చైతన్య స్టూడెంట్సే శ్రీ చైతన్యాన్ని టాప్ లో నుంచోబెట్టారు. Sri Chaitanya top mark is 594 out of 600. So valuation బాగా టఫ్ గా ఉంది, చాలా టఫ్ వాల్యుయేషన్. అయినా కూడా శ్రీ చైతన్య స్టూడెంట్స్ టాప్ లో వచ్చారు. 594 is the highest top mark and 593 and above ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారండి. 580 and above 374 students ఉన్నారు. 550 and above 3969 students ఉన్నారు. Overall average mark of Sri Chaitanya is 531 out of 600. మాకున్న థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ లో 531 out of 600 అంటే it's an outstanding achievement. Pass percent of Sri Chaitanya is 99.3%. I think this is a unique achievement when you look at other institutes. But Sri Chaitanya Techno School ki we have our own integrated syllabus and main focus JEE, JEE Advanced, JEE Mains, NEET, Olympiads, Civils and other competitive exams. Competitive exams మాత్రమే మా ఫోకస్.